రైట్, సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి ఘటన, తొక్కిసలాట, ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్, బెయిల్ పైన బయటికి రావడం, ఇవన్నీ అంశాలపైన పవన్ కళ్యాణ్ స్పందించారు. మరి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ పార్టీ నేతలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ వర్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు డిబేట్లో డిస్కస్ చేయబోతున్నాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాణి రుద్రమ గారు, బీజేపీ అధికార ప్రతినిధి, అలాగే ఇందిరా శోభన్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి. నమస్కారం అండి రాణి రుద్రమ గారు, ఇందిరా శోభన్ గారు.
నమస్తే అండి.
అండ్ మనతో జాయిన్ అయ్యారు రాజ్ కందుకూరి గారు, ప్రొడ్యూసర్. ముందుగా రాణి రుద్రమ గారు, ఈరోజు పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలను బీజేపీ ఎలా చూస్తోంది?
నమస్కారం.
ఇప్పుడే మనం బండి సంజయ్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా విన్నాము. ఎక్కడో చెడింది రేవంత్ రెడ్డికి, అల్లు అర్జున్కి, అందుకోసమనే ఈ పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయని సంజయ్ వర్షన్ చెప్పారు. అండ్ ఇప్పుడు బీజేపీ నేతలు బన్నీకి మద్దతిస్తూ ఉన్నారు, ఆయన ఒక్కడినే అరెస్ట్ చేయడాన్ని మీరు కూడా ఖండిస్తూనే ఉన్నారు. అనురాగ్ ఠాకూర్ వంటి పెద్దలు కూడా దీన్ని సపోర్ట్ చేశారు, అల్లు అర్జున్కి సపోర్ట్గా నిలిచారు. అంటే ఈ ఈ డిఫెన్స్ అనేది కరెక్టే అంటారా? అప్రోప్రియేట్గా అనిపిస్తోందా మీకు?
అంటే ఒక్కటి రోజా గారు, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇవా ఇప్పుడే విన్నా నేను పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారనేది నాకు మీ దాంట్లో కూడా నేను అదే సేమ్ ఫోన్ లో ఉన్నా కదా, నాకు వారి వారేం మాట్లాడారనే వీడియో క్లిప్ నాకు విన్ వినపడలేదు, ఆడియో క్లిప్ అది.
ఓకే,
అయితే మీరు అక్కడ వేస్తున్నారు, నేను ఇక్కడ వేరే మొబైల్లో ఆన్ చేసుకొని వినటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఏమి అల్లు అర్జున్ గారిని అల్లు అర్జున్ గారికి యాంటీగా ఏం మాట్లాడలేదండి. వాళ్ళు వారు మాట్లాడినటువంటి అంశము చాలా స్పష్టంగా ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది, అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఎస్,
జరిగినప్పుడు అల్లు అర్జున్ని ఐసోలేట్ చేయకుండా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సిచ్యువేషన్ని కొంచెము ఆ హ్యాండిల్ చేసి ఉండి ఉంటే ఎవరైతే చనిపోయినారో రేవతి గారి కుటుంబం దగ్గరికి ఈ టీం అంతా కూడా వెళ్ళిపోయి ఇమ్మీడియట్ గా ఆ డేనో నెక్స్ట్ డేనో మొత్తం సాల్వ్ చేసేసి ఉంటే ఇంత ఇష్యూ అయ్యేది కాదు. గవర్నమెంట్ దృష్టికి వచ్చి అది పోలీసులు ఒకటి చెప్పి సీఎం ఒకటి మాట్లాడేసరికి ఇదంతా ఇష్యూ అయింది తప్ప అదర్ then that అది కొద్దిగా అట్లా జరిగి ఉండేది కాదు అని అన్నారే తప్ప ఆయన ఎక్కడ కూడా అల్లు అర్జున్ని తప్పు చేశాడని కానీ లేకపోతే అల్లు అర్జునే స్పందించలేదని కానీ అట్లా ఏమి కొత్త కామెంట్ అయితే ఏం చేయలేదండి. నాకైతే ఏం కనపడలమ్మా. నేను ఇందాకైతే ఒక one and half two minutes బయట అయితే విన్నాను పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ప్రెస్ కాన్ఫరెన్స్ లో. ఈవెన్ దో బండి సంజయ్ గారు కూడా మాట్లాడింది నేను వీడియో క్లిప్ వినలేదు, కానీ వారి దగ్గర నుంచి వచ్చిన ప్రెస్ ప్రెస్ నోట్ ఇప్పుడు చదివాను నేను. ఆ ప్రెస్ నోట్ లో కూడా బండి సంజయ్ గారు చాలా స్పష్టంగా ఒక మాట చెప్పినారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో నేను వినలేదు, వారు ఏం మాట్లాడారో నాకు తెలియదు, మీరు మీరే మీడియా వాళ్ళు చెప్తున్నారు ఏమని, పవన్ కళ్యాణ్ గారు రేవంత్ రెడ్డి గారిని చాలా గొప్ప నాయకుడు, బాగా హ్యాండిల్ చేశాడు అని మాట్లాడారు అని మీరు చెప్పారు.
అవును.
ఒకవేళ ఆయన మాట కనుక అని ఉంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లా గొప్ప నాయకుడిగా కనిపించాడో పవన్ కళ్యాణ్ గారికి ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా గొప్ప నాయకుడిగా కనిపించాడా అనేది వారు ఆలోచించుకోవాలి అనే మాట అన్నారే తప్ప, ఎందుకంటే వారు కూడా వినలేదు అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేటువంటిది. కాబట్టి మాట ఒకవేళ విని ఉంటే వారు ఈ ఇది కూడా చెప్పి ఉండేవారు కాదు.
అయితే రుద్రమ గారు, ఇప్పుడు యా పవన్ కళ్యాణ్ సీఎం రేవంత్ చాలా డైనమిక్ లీడర్.
కాబట్టి అక్కడ అసలు ఇష్యూవే లేదు అంటే సమసిపోయినటువంటి అంశం.
ఎందుకనంటే వైఎస్ జగన్ లాగా కాకుండా సినిమా కోసం ఆయన టికెట్ల పెంపు విషయంలో కానీ అలాగే బెనిఫిట్ షోస్ కానీ ఆయన పర్మిషన్ ఇచ్చారు. మొత్తానికి ఒక డైనమిక్ లీడర్గా ఆయన అభివర్ణించారు సీఎం రేవంత్ని.
సరే, అంటే వాళ్ళ సినిమా రంగానికి మరి వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆయనకు డైనమిక్ గా అనిపించింది కావచ్చు. ఎందుకంటే సినిమాల గురించి నాకు పెద్దగా తెలియదు, నేను ఎక్కువ సినిమాలు చూడను, ఆ బెనిఫిట్ షోలు వాటి సంగతి కూడా మనకు తెలియదు. అంటే ఆ టికెట్లు దానివల్ల ఎవరికి లాభం వస్తుంది, ఆ ప్రొడ్యూసర్కి లాభం వస్తుందా, లేకపోతే ఆ హీరోకి లాభం వస్తుందా, లేకపోతే బెనిఫిట్ షోలు వేయటం వల్ల ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ వస్తుంది కాబట్టి మరి అది దానివల్ల గవర్నమెంట్కి లాభం వస్తుందా అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పేదాన్ని బట్టి వారు బెనిఫిట్ షోస్ ఆ రద్దు చేయడాన్ని డైనమిక్ డెసిషన్ అన్నారా, లేదంటే బెనిఫిట్ షోస్ కి పర్మిషన్ ఇవ్వడాన్ని డైనమిక్ డెసిషన్ అన్నారా రోజా గారు?
అంటే కాంటెక్స్ట్ ఒకసారి అది మాట్లాడారు, then next ఇంకొన్ని విషయాలు చెప్తూ cmrevanth reddy పరిపాలన అంటే లీడర్గా నాకు నచ్చుతారు అన్నట్టుగా ఆ కాంటెక్స్ట్లో మాట్లాడారు ఆయన.
సరే, అంటే ఆయన మరి ఆయన నిజంగా అంటే పూర్తిగా వినలేదు కాబట్టి నేను కూడా ఎగ్జాక్ట్ గా మీతోటి దాని మీద కమెంట్ చేయలేకపోతున్నాను. కానీ అది ఆయన అన్నది ఏ కంటెక్స్టో ఇప్పుడు వస్తున్నటువంటి, ఇప్పుడు చూడండి మీరు అల్లు అర్జున్ గారి విషయంలోనే పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారికి యాంటీగా మాట్లాడినారు అనేది మీడియాలో ప్రొజెక్ట్ అవుతుంది. వింటే అక్కడ ఎక్కడ కూడా యాంటీగా లేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా బహుశా ఆయన పాజిటివ్ గా మాట్లాడి ఉండకపోవచ్చు, బట్ మనకి ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి మాత్రము అట్లా అనిపిస్తోంది. కాబట్టి అది బహుశా ఆయన ఏ కాంటెక్స్ట్ లో ఎట్లా మాట్లాడారో రేవంత్ రెడ్డి గారిని నేను అనుకోవడం ఆయన అయితే మెచ్చుకొని ఉండకపోవచ్చు. కాకపోతే మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆ సందర్భంలో వారు ఏమన్నా మంచి డెసిషన్స్ తీసుకున్నట్టుగా వారికి అనిపించి ఉండవచ్చు.
ఓకే.
బట్ ఓవరాల్ గా అల్లు అర్జున్ గారి విషయంలో మాత్రం మేము ఒక్కటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నామండి. మా party stand as a Bharatiya Janata Party మాది ఒకటే స్టాండ్. ఒకటి, రేవతి గారు చనిపోవటం అనేది దురదృష్టకరం, ఎవరం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయము, అటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగకూడదు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్. అయితే దీంట్లో పనిగట్టుకొని కక్షపూరితంగా వ్యవహరిస్తూ అల్లు అర్జున్ గారి విషయంలో రేవంత్ రెడ్డి గారు వ్యవహరించారు సినిమా ఇండస్ట్రీ విషయంలో అనేటువంటి చాలా స్పష్టంగా మనకు క్లియర్ గా కనిపిస్తోంది. ఇట్లా మీరు ఒక్కటే చూడండి, ఈ ఎపిసోడ్ అయిన తర్వాత మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్కి వెళ్తున్నారు. వారు వారు ఒక మీటింగ్కి వెళ్ళేటువంటి క్రమంలో వారి వారి మీటింగ్ కోసము ఫ్లెక్సీలు కడుతుంటే ఒక ఇద్దరు ఆ ఫ్లె కరెంట్ షాక్ వచ్చి ఆ ఫ్లెక్సీలు కడుతున్న క్రమంలో కరెంట్ షాక్ వచ్చి చనిపోయినారు. మరి రేవంత్ రెడ్డి గారి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే కరెంట్ షాక్ వచ్చి చనిపోయినారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి పైన కేసు నమోదు చేసి వారిని అరెస్ట్ చేసి ఇవన్నీ చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు. అయితే అల్లు అర్జున్ గారు పోలీసులు చెప్పినట్టుగా నిజంగా చెప్పినా వినలేదు, చెప్పినా వెళ్ళిపోలేదు. So those are the things which we have to consider.
Yeah
Definite గా అవి కన్సిడర్ చేయాలి, అవేం చేయొద్దు అని అనట్లేదు. కానీ వారి విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గా గవర్నమెంట్ వేరే వేరే హిడెన్ ఎజెండా పెట్టుకొని చేసింది అనేటువంటిది చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. చట్టం అందరికీ సమానమే, అందరం ఒప్పుకుంటాం. అయితే చట్టం అందరికీ సమానంగా వ్యవహరిస్తే, అందరికీ సమానంగా రేవంత్ రెడ్డి గారు అదే చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మనమేమి కాదనం. ఎందుకంటే మీరు ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక రైతు స్వయంగా రేవంత్ రెడ్డి గారి తమ్ముడే తన చావుకి కారణమని మరణ వాంగ్మూలం వీడియో రికార్డ్ చేసి ఆ సూసైడ్ లెటర్ కూడా రాసి పెట్టి ఆత్మహత్య చేసుకొని చనిపోతే అప్పుడు చట్టం ఎందుకు ఇమీడియట్ గా రియాక్ట్ కాలేదండి? రేవంత్ రెడ్డి గారి తమ్ముడు విషయంలో ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదండి? వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదండి? అంటే ఆ రైతుది ప్రాణం కాదా? రేవంత్ గారి లాగానే రైతుది కూడా ప్రాణమే కదా, చేయాలి కదా. ఇవాళ హైడ్రా పక్కన ఉన్నటువంటి హైడ్రా పేరు చెప్పి పేద మధ్యతరగతి వాళ్ళు పర్మిషన్లు తీసుకొని గవర్నమెంట్ కి ట్యాక్స్ కడుతూ, కరెంటు బిల్లులు కడుతూ, వాళ్ళు నల్లా పన్ను కడుతూ, ఇవన్నీ కడుతూ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి మధ్యతరగతి వాళ్ళ ఇండ్లు నువ్వు టపీ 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 కూలగొట్టావు. మరి అదే ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి నీ తమ్ముడు తిరుపతి రెడ్డి గారు స్వయంగా ఆయన ఒప్పుకున్నాడు, ఓకే నాది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, కూలగొట్టుకోండి, నాకు అభ్యంతరం లేదని. నువ్వు ఈ రోజు వరకు కూడా బుల్డోజర్, హైడ్రా బుల్డోజర్ ఆయన ఇంటి మీదకి ఎందుకు పోలేదండి? అంటే చట్టం అందరికీ సమానమైనప్పుడు నువ్వు అందరి విషయంలో, మీ అన్నదమ్ముల విషయంలో, మీ పార్టీ నాయకుల విషయంలో కూడా సేమ్ రూల్ వర్తింపజేస్తే ఎవ్వరు కూడా ఏమీ అనరు.
yes
కేవలం కక్ష కట్టుకొని ఒక అల్లు అర్జున్ మీ పేరు చెప్పలేదని టార్గెట్ చేసి, లేకపోతే చిత్ర పరిశ్రమ మీ వెనకాల తిరగట్లేదని టార్గెట్ చేసి ఇవాళ ఇట్లాంటి డెసిషన్ తీసుకొని పోనీ కొండను తవ్వి ఎల్కను తీసిన మీరేమన్నా సాధించినారా? నిన్న సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో ఒకళ్ళిద్దరితో నేను మాట్లాడినాను పర్సనల్ గా, ఆ మీటింగ్కి పోయి వచ్చినటువంటి వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది. ఏమీ జరగలే, బాగుందా, అంత మంచేనా, సినిమాలు బాగా తీసుకుంటున్నారా, దాని గురించే తప్ప సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ పాలసీ డెసిషన్ అన్నా మొన్న వీళ్ళందరూ వెళ్ళి కలిస్తే జరిగిందా అండి? Just to satisfy his ego, ego satisfy చేయడానికి వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని శాల్వాలు కప్పించుకొని పంపి ఇంత ఛాయ పోసి పంపించేసిండ్రు, గంతే జరిగింది. పోనీ చెప్పమనండి సినిమా వాళ్ళని, నిన్న ఏదన్నా పాలసీ డెసిషన్స్ జరిగినాయా, లేకపోతే ఈ పలానా సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి కళాకారులకు న్యాయం జరిగేటట్టుగా కానీ, లేకపోతే నటీనటులకు న్యాయం జరిగేటట్టు కానీ, డిస్ట్రిబ్యూటర్లు ప్రొడ్యూసర్లు బతికేటట్టుగా కానీ ఏదన్నా నిర్ణయాలు తీసుకున్నారా? లేకపోతే ఆ సెన్సార్ విషయంలో ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నారా? లేకపోతే ప్రజలకు సంబంధించి టికెట్ రేట్లు రేట్లు ఎడాపెడా పెంచేసి వాళ్ళ జేబులు లూటీ చేయకుండా ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నారా? లేకపోతే మీ కట్టేటటువంటి ట్యాక్సుల విషయంలో ఏమన్నా వే ఆఫ్ ఇచ్చి చిత్ర పరిశ్రమను బ్రతికించేటటువంటి ఏర్పాట్లు చేస్తున్నారా?
అంటే ఈ మీటింగ్ కంటే ఈ మీటింగ్ కంటే.